ఎక్కువగా షుగరు, బీపీ ఉండి అవి కంట్రోల్లో లేని వాళ్ళకి ఉండే ప్రాబ్లము, అటువంటి వాళ్ళలో కనపడే లక్షణం అన్నమాట. దీనికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే వాళ్ళకి అసలు అంగానికి సంబంధించిన రక్త సరఫరా అనేది పూర్తిగా దెబ్బతినిపోయింది. అంగానికి అసలు రక్త సరఫరా అనేది ఏమాత్రము రావట్లేదు. జస్ట్ సైజు కూడా పెరగట్లేదు. ఒకవేళ సైజు పెరిగినా కూడా జస్ట్ ఎంత ఒక సెంటీమీటర్ 2 సెంటీమీటర్లు సైజు పెరిగిద్ది, అంతేగాని ఫుల్ సైజు కూడా రాదనమాట. సో దానికి రీజన్ ఏంటి అని అంటే అసలు వాళ్ళ అంగానికి పూర్తిగా రక్త సరఫరా తగ్గిపోయింది. అండ్ ఆ రక్త సరఫరా తగ్గిపోవటానికి ఈ 60-65 ఇయర్స్ ఏజ్ దాటిన తర్వాత ఈ షుగరు, బీపీ ఎక్కువగా ఉండి అది ఏమాత్రం కంట్రోల్లో లేకపోవటం, అది సాధారణంగా ఈ 60-65 ఇయర్స్ ఏజ్ గ్రూప్లో వాళ్ళు సాధారణంగా చెప్పే ఒక ప్రాబ్లము. ఇంకొంచెం చిన్న ఏజ్ గ్రూప్లో అంటే 40 నుంచి 60 ఇయర్స్, 40 నుంచి 60 సంవత్సరాల వాళ్ళలో ఎక్కువ మందిలో ఈ సెక్స్ సమస్యలు ఏ విధంగా ఎదుర్కొంటున్నారని చెప్పేది ఏంటి అని అంటే వాళ్ళు సెక్స్ చేయాలి అనుకుంటున్నప్పుడు అంగం సైజు అంటే పెన్నిస్ సైజు పెరిగిద్ది, ఉన్నదానికన్నా పెన్నిస్ సైజు పెద్దగా అయిద్ది.